ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ntr భరోసా పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ntr భరోసా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పెన్షన్లకి కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవాలని వెయిట్ చేస్తున్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. ముఖ్యంగా వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వీరికి పెన్షన్లు అయితే వెంటనే అప్లై చేసుకోవడానికి ఆమోదం అయితే పొందుతున్నాయండి. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే కల్పిస్తున్నారు. వీరికి మాత్రం పెన్షన్లు పొందడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కొత్త పెన్షన్లు కూడా వచ్చినాయండి. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క నెలలోనే మనకి కొత్త పెన్షన్లు కూడా మంజూరు అవుతాయి. వారికి కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అసలు ntr భరోసా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ntr భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అమలుకు మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి ఆదేశాలు జారీ చేస్తుంది, ఆ విషయాన్ని కూడా అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుందండి. ముఖ్యంగా ntr భరోసా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించండి. రాష్ట్రంలో ntr భరోసా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. జిల్లా కలెక్టర్లు, జిల్లాకి సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉంటారో వారి చేతుల మీద 200 పెన్షన్లు అయితే ఇక్కడ 200 పెన్షన్ల దాకా అయితే ప్రతి జిల్లాకు సంబంధించి ఇక్కడ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇవ్వమని అయితే చెప్పింది. అంటే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులు, అంటే ఇక్కడ మెడికల్ పెన్షన్లు అండి, దీర్ఘకాలిక వ్యాధులు, మెడికల్ పెన్షన్లు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు కూడా అండి. అంటే అత్యవసర స్థితిలో ఎవరైతే ఉండి, అంటే ఆ ఇంట్లో పోషణ లేనటువంటి ఇల్లులు ఉంటాయి కదండి కొన్ని ఇల్లులు. సో అలాగా ఇంట్లో ఇంకెవరూ ఎర్న్ చేయకుండా ఎటువంటి పోషణ లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా అత్యవసర పరిస్థితుల్లో వెంటనే కూడా 200 పెన్షన్లు అయితే జిల్లా కలెక్టరు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా వెంటనే కూడా వారి దగ్గర నుంచి దరఖాస్తు అందగానే కూడా వెంటనే కూడా వారికైతే ntr భరోసా పెన్షన్లు అయితే మంజూరు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్ ఆ యొక్క పెన్షన్లు వారి చేతుల్లో అప్లికేషన్ ఎప్పుడైతే పడిందో వెంటనే కూడా ఆ యొక్క పెన్షన్ అనేది వెంటనే కూడా అమలు అవుద్దండి. వెంటనే కూడా అప్రూవల్ రాగానే వారికి అయితే ఆ నెలలో అప్లై చేసుకుంటే ఆ తర్వాత నెల నుంచి వారికి అయితే పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ అనేది మీరు ఎక్కడ పెట్టాలంటే మీ జిల్లా కలెక్టరేటులో ఎక్కడైతే పీజీఆర్ జరుగుతుందో అక్కడ పెట్టొచ్చు. ఎంఆర్ఓ ఆఫీసులో అక్కడ పీజీఆర్ జరిగితే అక్కడ పెట్టొచ్చు. అదేవిధంగా మండల ఆఫీసులు ఉంటాయి కదా, అక్కడ కూడా ఎక్కడైనా జరిగితే కనుక పీజీఆర్లు అక్కడైతే మీరు పెట్టుకోవచ్చండి. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఆధ్వర్యంలో పీజీఆర్లు జరిగితే అక్కడ పెట్టుకోవచ్చు. ఈ రకంగా వెళ్ళి మీరైతే మెడికల్ పెన్షన్లు కావచ్చు, దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి కావచ్చు, మీరైతే పెన్షన్లకు సంబంధించి ఆమోదం మీకు కనుక వస్తే కనుక వెంటనే కూడా ntr భరోసా పెన్షన్లు అయితే మీకైతే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. అది కూడా మీకైతే ఎంత అవసరము ఏంటని చెప్పేసి వాళ్ళైతే ఆలోచించి అయితే ఈ యొక్క ntr భరోసా పెన్షన్లు అనేవి మీకు ఇవ్వాలా లేదని చెప్పేసి అక్కడ ఆలోచించి అయితే మీకు అధికారులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అత్యవసర స్థితిలో ఉంటే కనుక కంపల్సరీ ఇస్తారండి. అంటే ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ల విషయానికి వస్తే కనుక వృద్ధాప్య పెన్షన్ కూడా ఇవ్వచ్చండి. మేబీ మనకి 200 పెన్షన్ ఆప్షన్ ఉంది కాబట్టి 200 పెన్షన్లో 3 రకాల పెన్షన్లు కూడా ఉంటాయండి.
వాళ్ళ ఇంట్లో ఎవరు ఎర్న్ చేయలేకపోతున్నారు, ఇంకా పెద్దవారు ఇలాగా అనుకుంటే కనుక వాళ్ళు కనుక పెట్టుకుంటే కనుక దరఖాస్తు కంపల్సరీ వారు కూడా ntr bharosa పెన్షన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. మొత్తం మీద ఈ మూడు రకాల పెన్షన్ సంబంధించి 200 పెన్షన్ల వరకు ప్రతి జిల్లా కలెక్టరు అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధ్వర్యంలో అయితే 200 పెన్షన్లు అయితే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తే కనుక ఆ తర్వాత నెలలో అయితే వచ్చేస్తాయండి. ఈ నెలలో శాంక్షన్ చేస్తే కనుక ఇవి ఎమర్జెన్సీ పర్పస్ అయితే మంజూరు చేసినటువంటి పెన్షన్లు అండి. సో అప్లై చేసుకోవడానికి కూడా మీరు రెగ్యులర్గా గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళవసరం లేదు. సో నార్మల్గా మీరు ఏంటంటే పీజీఆర్లు ఎక్కడైతే జరిగితే అక్కడికైతే వెళ్ళాలండి. ఎక్కువ శాతం ఏంటంటే జిల్లా కలెక్టర్ రేట్లు అయితే ఎక్కువ జరుగుతూ ఉంటాయండి పీజీఆర్లు. అక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు అక్కడ మీరు మాట్లాడాల్సి అయితే ఉంటుంది. సో మా ప్రాబ్లం ఇది, మా ఇంట్లో ఇంకెవరు అరేంజ్ చేసేవాళ్ళు లేరు, ఇలాగా అలాగా చెప్పి మొత్తం మీద మీ పరిస్థితి చూసిన తర్వాత వాళ్ళే మీకైతే ఈ యొక్క ntr bharosa పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు కూడా రాబోతున్నాయండి. అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. సామాన్య భద్రత పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్స్, మెడికల్ పెన్షన్లు, ఈ ఎన్ని రకాల పెన్షన్లు కూడా ఈ 2026 సంవత్సరంలో అందరికీ కూడా అయితే మంజూరు చేయబోతుంది ప్రభుత్వం అండి. ఎందుకంటే ఈ 2026 సంవత్సరంలో మిగతా స్కీమ్స్ అన్నీ రాబోతున్నాయి. ntr bharosa పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. అదేవిధంగా మెడికల్ ఆల్రెడీ దివ్యాంగ పెన్షన్ సంబంధించి కొంతమందికి వెరిఫికేషన్ కూడా జరుగుతున్నాయి, అవి కూడా కంటిన్యూ అవుతాయి. దానికి సంబంధించి కూడా మనకి మరో 2-3 నెలలు అయితే అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద ntr bharosa పెన్షన్ కూడా త్వరలో అయితే మంజూరు చేయబోతున్నారండి. సో అర్హత మీకు ఉంటే కనుక తప్పకుండా ntr bharosa పెన్షన్ అనేవి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుందండి. ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి వారికి 50 సంవత్సరాల ఏజ్ వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే కనుక వారికి అయితే సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తామని చెప్పింది. చెప్పినట్టుగానే ఆ యొక్క ఆప్షన్ కూడా తీసుకొస్తున్నారండి. వారు కూడా వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక ntr bharosa పెన్షన్ అనేది పొందొచ్చండి. సో వాళ్ళకు కూడా ఇస్తారు. ఇంకా అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో 40% అబో, ఇంకా అదేవిధంగా 85% అబో ఉంటే కనుక వారికైతే 6,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షను పొందడానికి అవకాశం ఉంటుంది. మెడికల్ పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కనుక వారికి సదరం సర్టిఫికేట్ అయితే అవసరం లేదండి. మెడికల్ పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సదరం సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. మెడికల్ సర్టిఫికేట్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. మెడికల్ సర్టిఫికేట్లు అయితే వారికి డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా వస్తాయి. లేదంటే కనుక వాళ్ళు ఏ ఏ వ్యాధితో ఉన్నారో, ఏ డిసీజ్తో ఉన్నారో దానికి సంబంధించి ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి అవి చూపించిన వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఓన్లీ దివ్యాంగులు మాత్రమే మనకి సదరం సర్టిఫికేట్ అయితే అవసరం అండి. విత్ పర్సంటేజ్తో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది అప్లై చేసుకోవడానికి, పెన్షన్ అప్లై చేసుకోవడానికి. సో అప్లై చేసుకున్న తర్వాత అప్పుడు వారికి అయితే పెన్షన్ అయితే దివ్యాంగ పెన్షన్ అయితే శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. ఇక సామాన్య భద్రత పెన్షన్ విషయానికి వస్తే కనుక సో నార్మల్గా ఆధార్ కార్డులో ఏజ్ అయితే చూస్తారండి. దాని తర్వాత వారి యొక్క కేటగిరీ బట్టి వారికైతే వారి దగ్గర caste, income, date of birth certificates, rice card అంటే మనకి స్మార్ట్ రేషన్ కార్డు, దీని తర్వాత ఆధార్ కార్డులు, ఇంకా అదేవిధంగా వారి దగ్గర నుంచి ఇంకా ఏవైతే ప్రూఫ్స్ ఉంటాయో అవి కూడా తీసుకుంటారండి. తదితర ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని వారికి ntr bharosa పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తం మీద సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ntr bharosa పెన్షన్ సంబంధించి ఈ 2026 సంవత్సరంలోనే అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లన్నీ కూడా మంజూరు చేయబోతుంది. ఈ 2026 సంవత్సరంలో అయితే ఉండబోతున్నాయండి. సో అదేవిధంగా మీకు ఆల్రెడీ చెప్పాను, 200 పెన్షన్లు అయితే అత్యవసరంగా శాంక్షన్ చేయడానికి అయితే జిల్లా కలెక్టరు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కూడా అవకాశం అయితే ఇచ్చున్నారు. ఎవరికైనా ఎమర్జెన్సీగా కావాలి అంటే కనుక ఆ రకంగా కూడా మీరు వెళ్ళి పొందొచ్చండి పెన్షన్ అనేది.